సర్వదేవత స్వరూపులైన సత్యసాయిబాబా పాదములు నమస్కరిస్తూ, స్వామివారి శత జయంతి దినోత్సవ సందర్భంగా ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన మరి సత్యసాయి సేవా సమితి సంయుక్త వేసే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రియతమ జిల్లా కలెక్టర్ గారు రాజేష్ గారికి స్వాగతం పలుకుతూ, అలాగే మనకు అండగా ఉండే పాయల్ శంకర్ గారు, ఎమ్మెల్యే గారు, సుహాసిని గారు, రాజేశ్వర్ గారు, అధికారులు, అనధికారులు అందరికీ, అతిథులందరికీ మరియు భక్తజనానికి స్వాగతం తెలుపుతూ, శుభాకాంక్షలు తెలుపుతూ, సాయిరాం. ఒక 100 ఏళ్ళ కిందట ఒక బాలుడు ఒక కుగ్రామంలో జన్మించారు, ఈశ్వరమ్మకు. ఆ కుగ్రామం 100 ఏళ్ళ కింద ఆ కుగ్రామంలో 150 జనాభా, కొన్ని ఇండ్లు మాత్రమే, నీళ్లు లేని ఆ కుగ్రామంలో ప్రపంచంతో సంబంధం లేని ఒక గిరిజన గ్రామంలో ఉండే ఆ పుట్టపర్తి గ్రామంలో ఒక బాలుడు జన్మించి క్రమక్రమంగా అభివృద్ధి చెంది 8వ ఏట నుంచి లీలలు ప్రదర్శిస్తూ ఒక స్కూల్లో కానీ బయట కానీ లీలలు ప్రదర్శిస్తూ ప్రఖ్యాతి చెందాడు. పుట్టపర్తిలో అక్కడ కల్పవృక్షం అని ఒకటి ఉంటుంది అని మనం అంటాం. ఒక చింత చెట్టుకు ఎవరు అడిగితే కానీ ఒక ఏ ఫలమంటే ఆ ఫలం తీసి ఇచ్చేవారు. మామిడి పండు, దానిమ్మ పండు, అన్ని పండ్లు ఇచ్చారు. అంటే అది కల్పవృక్షం అని పేరు. ఆ రకంగా ఆయన లీలలు ప్రకటితమవుతూ ఉండగా చుట్టూన్న జనమంతా కూడా మైసూరు, కర్ణాటక, తమిళనాడు అనేక భక్తజనము విచ్చేశారు. అప్పుడు స్వామివారు 14వ ఏట ఆ మహిమలను ఆమె చూపిస్తుంటే వారు చివరికి వారు నేను I'm incarnation of Lord, నేను భగవంతుని యొక్క అవతారం అని ప్రకటన చేశారు 1940 లోపల 14వ ఏట. అక్కడి నుంచి భక్తులు రావడం మొదలెడితే అటువంటి కుగ్రామంలో భక్తుల కోసం స్వామి యొక్క తత్వం ఏంటంటే లవ్ ఆల్ సర్వ్ ఆల్, ప్రేమించడమే సర్వం అంటారు. ఆ ప్రేమించిన తన భక్తులకు కష్టం కలగకుండా ఉండడానికి అటువంటి కుగ్రామంలో అనేక భవనాలు నిర్మించేసి, ప్రశాంత నిలయము భవనాలు నిర్మించి, హాస్టల్ నిర్మించి, బాత్రూమ్ నిర్మించి, అన్ని రకాల వారి సౌకర్యం కల్పించారు. వారి కోసం పాశ్చాత్య దేశం నుంచి రావడం మొదలుపెట్టారు జనమంతా కూడా. కొత్త వాళ్ళకి చెప్తాం, పాశ్చాత్య దేశం నుంచి ఎంతమంది వస్తుంటే, భారతదేశం మొత్తం జనం వస్తుంటే వారి సౌకర్యం కోసము నార్త్ ఇండియన్ కోసం North Indian canteen, South Indians కోసం సౌత్ ఇండియన్ క్యాంటీన్, పంజాబ్లో పంజాబ్ క్యాంటీన్, విదేశీయులకు వెస్ట్రన్ క్యాంటీన్, రకరకాల సౌకర్యాలు కల్పిస్తూ అట్లాంటి ఆయన ప్రేమతో నా భక్తులు కష్టపడకూడదు అని చెప్పి అటువంటి కుగ్రామం లోపల అన్ని సౌకర్యాలు కల్పించి, ప్రేమతో కల్పించి, షాపింగ్ కాంప్లెక్స్ పెట్టేసి అట్లా చేశారు. అదే రకంగా ఆ తర్వాత అట్లాంటి వానికి ఆ ఎయిర్పోర్ట్ కూడా విదేశీ ప్రముఖులు, అమెరికా అధ్యక్షురాలైన సతీమణి హిల్లరీ క్లింటన్ వస్తే కూడా అటువంటి దానికి ఎయిర్పోర్ట్, మీరు ఊహించండి, ఎయిర్పోర్ట్ కూడా అక్కడ స్థాపించింది. రైల్వే లైన్ రావడం జరిగింది. స్వామివారి యొక్క తల్లి ఈశ్వరమ్మ ఒక చిన్న కోరిక కోరింది ఒకనాడు చిన్నప్పుడు. స్వామి, ఆమె స్వామి అంటుండే, స్వామి మన పిల్లలంతా కూడా బుక్కపట్నంకి పోతున్నారు, ఒక బడి ఉంటే బాగుంటుందని అన్నారు. అనగానే నా డబ్బులు లేవన్నాడు స్వామి నవ్వుతూ. రామంటే నా మెడలో ఉన్న హారం ఇస్తాను కొడుకు, స్వామి అంటే అవుతుందని చెప్పి ఒక నెల రోజులు కూడా ఒక స్కూల్ కట్టారు. ఎవరి పిల్లల కోసం కడితే ఆ స్కూల్ ఈ రోజు కేజీ టు పీజీ ఒక విశ్వవిద్యాలయం, సత్యసాయి హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అంతర్జాతీయ విశ్వవిద్యాలయంగా ఏర్పడిపోయింది ఆ విశ్వవిద్యాలయం. అటువంటి అంతర్ విశ్వవిద్యాలయము గమనించండి, విశ్వవిద్యాలయం కాదు కానీ అక్కడ మానవతా విలువలతో కూడిన ఒక విద్యను బోధించడం జరిగింది. అది గొప్పతనం, మానవతా విలువలు కూడా. ఆ తర్వాత నాడు తల్లి అడిగింది, మన వాళ్ళు అంత ఇబ్బంది పడుతున్నారు, డాక్టర్ లేరు అంటే ఒక హాస్పిటల్ ప్రారంభించారు, చిన్న హాస్పిటల్ పుట్టపర్తిలో. అదే హాస్పిటల్ ఈరోజు సత్యసాయి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్గా మారిపోయింది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. దాదాపు 1992లో 300 కోట్లతోని ఒక హాస్పిటల్ పెట్టబడ్డది, సూపర్ స్పెషల్ హాస్పిటల్. అక్కడ కార్డియాలజీ, నెఫ్రాలజీ, ఆర్థోపెడిక్స్, రకరకాల స్పెషాలిటీతోని ఇక్కడ నాకు డేటా కూడా ఉంది. అటువంటి ఒక హాస్పిటల్ పెట్టడం జరిగింది. అలాగే అక్కడ ఏబీ వాజ్పేయి గారు ప్రారంభించారు. అలాగే బెంగళూరులో కూడా ఒక హాస్పిటల్ ప్రారంభించబడింది. ఈ రకంగా సత్యసాయి స్వామి ఇటు మెడికల్ విద్యారంగంలో కానీ అటు ఆ రంగంలో కానీ పెట్టడం జరిగింది. అంతేకాకుండా సత్య స్వామి వారు రాయలసీమ తన యొక్క జిల్లా జనులు దాహార్తితో ఉన్నారు, వాళ్ళ యొక్క దాహం తీర్చాలని చెప్పి కొన్ని వందల కోట్లతోని జలయజ్ఞం స్టార్ట్ చేశారు, ఊరూర నీరు సరఫరా చేశారు అప్పుడు. అంతేకాకుండా మద్రాస్ చెన్నైకి తెలుగు గంగ పేరు మీద ఆ రోజుల్లో కొన్ని వందల కోట్లు పెట్టేసి అక్కడ తెలుగు గంగ ప్రాజెక్ట్ చేశారు. మహబూబ్ నగర్ జిల్లాలో నీటి సరఫరా చేశారు. ఇటువంటి దానికి గమ్మత్ ఏంటంటే ఒక భక్తుడు 300 కోట్ల రూపాయలు ఒక్కడే ఇచ్చాడు ఆ రోజున. ఎంత 92 మాట ఇది, 300 కోట్లు, ఒక 400 కోట్లు ఇచ్చారు మన వాళ్ళు కాకుండా. స్వామి యొక్క లీలంత గొప్పది. స్వామి మామూలుగా అన్నాథ ఎవరైనా బీద వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కళ్యాణం జరిపించేది, వస్త్రాలు ఇచ్చేది, తాలిబొట్టు కూడా సృష్టించి ఇచ్చేది. ఆయన ఒక లీలలు అపారం చెప్పాను, ఆ లీల అపారం. ఎవరు శ్రీకృష్ణుడు లీలలు ఎన్ని చేశారో అధికారం కోసం చెప్తాను, శ్రీకృష్ణుడు ఎన్ని లీలలు చేశాడో అటువంటి లీలలు వారు ప్రదర్శించారు. అంతెందుకు, ఇక్కడ మా కూర్చున్న అమ్మాయి, ఇక్కడ కూర్చున్న అమ్మాయి అద్భుతంగా పాడుతుంది. ఆ పాడినప్పుడు ఒకరోజు పాడుతూ ఉంటే ఆమె స్వామి మెచ్చిపోయి కదిలిపోయి అమ్మాయికి బంగారు నెక్లెస్ ఇచ్చారు, బంగారు నెక్లెస్ ఇచ్చారు అమ్మాయికి. మీనా అమ్మాయి పేరు. ఎంత అదృష్టవంతులు అంటే స్వామి యొక్క లీలలు ఈ రకంగా. అంటే స్వామి యొక్క లీలలు మహిమలు గొప్పలు కాకుండా ఇప్పుడు చూడండి, నేను అనే మాట ఏంటంటే ఇదంతా ఒక్క దిక్కు, ఒక కుగ్రామం లోపల ఇలా అంతర్జాతీయ ప్రఖ్యాతి చెందింది. దేశ విదేశీ ప్రముఖులు వస్తున్నారు, ప్రెసిడెంట్ వస్తున్నారు, మా ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఎన్నోసార్లు వచ్చారు, అమెరికా ప్రెసిడెంట్ వచ్చారు, అనేక మంది దేశభక్తులు, కుల మత రహిత భేదం లేకుండా, ఒక హిందువు కాదని కాకుండా అక్కడికి వచ్చి సాయిరామ్ సాయిరామ్ అని రష్యా నుంచి, చైనా నుంచి 142 దేశాల నుంచి విదేశీ భక్తులు వచ్చేసి అక్కడ మనం గమనిస్తే అక్కడ గణేష్ ఆలయం గుర్తు వాళ్ళు చీర కట్టుకొని, జాకెట్ దొప్పుకొని, మన వేసేసుకొని, బొట్టు పెట్టుకొని సాయిరామ్ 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 అని ప్రదక్షిణ చేస్తున్నారే. ఎంత ఇది గొప్ప మిరాకిల్. నేను చెప్పేదంటే బీద ప్రజల కోసం హాస్పిటల్ స్టార్ట్ చేయడము, బీద ప్రజల కోసం విద్యాలయాలు స్టార్ట్ చేయడము, బీద ప్రజల కోసం మానవతా విలువలను బోధించే ఒక విద్యాలయం స్టార్ట్ చేయడము, ఇది గొప్ప మహిమ. అటువంటి హాస్పిటల్ లోపల హైదరాబాద్లో కార్డియాలజీ వస్తే 10 లక్షల ఆపరేషన్కు వైద్యులు ఏరోప్లేన్లో పోయి అక్కడ పోయేసి దిగి అక్కడ సేవ చేస్తూ ఆపరేషన్స్ ఉచితంగా చేస్తున్నారు చూడండి.
అంటే ఇంతకన్నా గొప్ప మహిమ ఏముంటుంది మన? కాబట్టి స్వామి మానవాతీత స్వరూపుడు, దేవతాత శీరుడు అంటాడు. ఈరోజు విలువలు పడిపోతున్నాయి, ఈరోజు మానవతా విలువలు పడిపోతున్నాయి. పేపర్లో చూస్తున్నాం, ఈరోజు పేపర్లో చూస్తున్నాం. మనమంతా కూడా మద్యం కోసం డబ్బు ఇవ్వలేని తల్లిని హత్య చేసే కొడుకులు ఉన్నారు, భర్తను హత్య చేసే భార్యలు ఉన్నారు, స్టూడెంట్స్ వీళ్ళు అయిపోయారు. మొత్తం సమాజం అంతా మానవత విలువలు పడిపోతూ ఉంటాయి. కాబట్టి స్వామి చూడండి, ఆ రోజుల లోపల స్వామి సనాతన ధర్మ పత్రిక, మన ధర్మం గొప్పది అని చెప్పి సనాతన ధర్మాన్ని ప్రస్తావించిన ఒక పత్రిక పెట్టారు. మన బాల వికాస్ కేంద్రం, ఇక్కడ మా దాని సమితిలో బాల వికాస్ కేంద్రం ఉంటుందండి. మా మహిళలంతా కూడా ప్రతి చోట సర్వీస్ ఉంటారు. చిన్న చిన్న పిల్లలు తీసుకొని వాళ్ళకు మానవత విలువలు బోధించడం, మన సంస్కృతి బోధించడం, ఇంత గొప్ప కార్యక్రమం జరుగుతూ ఉన్నది. సో ఈ రకంగా అంతర్జాతీయంగా, జాతీయంగా అనేక సేవా కార్యక్రమాలు భక్తితో పాటు, ఇది ఒక ఆధ్యాత్మిక సంస్థ, ఇది ఒక సేవా సంస్థ, ఇది ఒక సాంఘిక సామాజిక సంస్థ. ఇటువంటి సంస్థలు అనేక సేవా కార్యక్రమాలు భక్తితో పాటు, ఎందుకంటే మానవ జన్మ విశిష్టమైనది, కేవలం ముక్తి మాత్రమే, liberation from the death life cycle వచ్చేది మోక్ష, that is called మోక్ష. ఆ మోక్షం నామస్మరణతో వస్తుంది. నామస్మరణతో పాటు ఈ సేవ చేయడం, భగవంతుడు విశ్వరూప కృష్ణుడు ఏం చేశాడు? విశ్వరూపాన్ని చూపించాడు. ఎందుకు? ప్రపంచమంతా నేనే భగవంతుడు చూపించాడు. భగవంతుడు ప్రేమించడం కాదు, భగవంతుడు బిడ్డలు, భగవంతుడు యొక్క సృష్టిని ప్రేమించాలా, భగవంతుడు ఈ ప్రజలను ప్రేమించాలా, చెట్లను ప్రేమించాలా, జంతువులు ప్రేమించాలా, మనుషులు ప్రేమించాలా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, అన్నిటికీ అతీతంగా ప్రేమించడమే మానవత. అదే విశ్వరూప దర్శనం అంటే. అది అర్థం చేసుకోకుండా కేవలం మూర్తి పూజ చేస్తే రాదని లేకపోతే స్వామి చెప్తారు. అటువంటి స్వామి తత్వం లోపల అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆదిలాబాద్లో మీరు చూసారు, రిమ్స్ లోపల అన్నదాన కార్యక్రమం రోజు ఎంత గత 12 ఏళ్ళుగా నిర్విరామంగా ప్రభుత్వ సహకారంతో నిర్వహిస్తున్నారు. పల్లెటూరు లోపల వృద్ధులైన అనాథ వృద్ధులున్నారు. ఈరోజు తల్లిదండ్రులను పట్టించుకోలేదు. ఎంత గొప్ప అంటే కలియుగం. వీరబ్రహ్మం గారు చెప్పిన చదివితే మీరు చూస్తే ఎంత బాధేస్తుందో. తల్లిదండ్రులను పట్టించుకొని కుమారులు ఉన్నారు, వృద్ధులను వృద్ధాశ్రమంలో వేస్తున్నారు. నా యొక్క మన ఏమనేది అంటే ఈ యొక్క మనం we are not developing, మనం we are not developing. ఒక వృద్ధాశ్రమం రావడం, ఒక గోఆశ్రమాలు రావడం అనేది ధర్మగ్లానికి చిహ్నం, ధర్మ పతనానికి చిహ్నం. తల్లిదండ్రులను పోషించాలి బాధ్యత కుమారుంది, కానీ ఈరోజు వృద్ధాశ్రమాలు ఇస్తున్నారు. ఎంత విషయం అదే స్వామి చెప్తూ కదా, అటువంటి పట్టించుకోండి, విలువలను పెంపించండి, పిల్లలకి చెప్పండి అని చెప్పేసి మనకు ఆ రకంగా స్వామి గారు. మనం ఇక్కడ ఆదిలాబాద్ కూడా మా సమితి తరఫున ఇది అమృత కలశం రిసీవ్ చేస్తున్నాం. అమృత కలశం దానిలో ఒక బ్యాగ్ ఉంటుంది, నెలకు సరిపడే బియ్యం ఉంటుంది, పప్పులు ఉప్పులు ఉంటాయి. అది తీసుకుపోయి వృద్ధులకు ఇచ్చారు, వృద్ధులకు ఇస్తున్నారు. అయితే ఒకనాడు నేను చేనేత దగ్గర విలేజ్ లోపల ఒక ముసలామె అవసరం దశలో ఉంటే ఆమెకు ఇస్తుంటే ఆమె సీరియస్గా ఉంటే చనిపోయింది. అప్పుడే మన భక్తులు, అక్కడ మన భక్తులు అంత్యక్రియ చేశారు. ఇక చూడండి, ఇక రాసి చూడండి, సేవే ఆరాధన. ఇక ఫోటో కూడా చూడండి, మన వాళ్ళు ఆ శవాన్ని మోస్తూ, మన సత్యసాయి భక్తులు ఆదిలాబాద్ అని చెప్పేది మోస్తూ ఆ గ్రామంలో ఆ వృద్ధురాలు అంత్యక్రియ చేశారు.
విన్నారా? ఈ రకంగా అమృత కలశాలు పోస్తున్నారు. ఇదంతా ఒక ప్రేరణ. ఇక మామూలుగా ఇక్కడ ఉన్న ప్రజలంతా కూడా, ఇక్కడ ఉన్న భక్తులంతా కూడా తమ యొక్క డబ్బును స్వామి చెప్పినట్టుగా సీలింగ్ ఆన్ డిజైర్స్, కోరికలు తగ్గించుకోండి, పరిమితి పెంచుకోండి, ఆదాయం తగ్గించుకోండి అంటే అని చెప్పి ఆ డబ్బుతో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తారు. శ్రీ అంతర్జాతీయంగా, జాతీయంగా, గ్రామ లెవెల్లో ఈరోజు 142 దేశాల లోపల ఇన్ని రకాలు జరుగుతున్నాయి. మొత్తం అన్ని ఖండాల లోపల ఈ డేటా ఉన్నాయి. అన్ని ఖండాల లోపల స్వామి యొక్క సత్యసాయి సెంటర్స్ ఉన్నాయి, హ్యూమన్ వాల్యూ సెంటర్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఎంతమంది గొప్ప వాళ్ళు వస్తారు, సమాజం సేవ చేస్తున్నారు. స్వామి దగ్గర చదువుకున్న వ్యక్తి బెల్లంపల్లిలో ఏది ఒక సనాతన అని చెప్పి సంస్థ పెట్టేసి సాఫ్ట్వేర్ స్టార్టప్ కంపెనీ పెట్టారు. ఈ రకంగా ఇన్ని అంత ఇంత ఇంత సేవ చేస్తున్నా మరి స్వామి మరి సాధన పురుషుడా, అసాధన పురుషుడా, ఎక్స్ట్రాడినరా, అవతార పురుషుడా, అవతార పురుషుడా, దేవుడా అని we can't define, we can't define. Is above all things. Is doing everything. Is even though is not with us, is not. స్వామి లేకున్నప్పటికీ స్వామి యొక్క రూపంతా భక్తుల జనంలో గుండెలు ఉండడం వల్ల ఉండి ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటువంటి సేవా కార్యక్రమాలను ప్రోత్సహించడానికి మన జిల్లాధికారి గారు, కలెక్టర్ గారు వచ్చేసారు, అలాగే వీళ్ళంతా వచ్చారు. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.